పద్మం వంటి ముఖం కలిగిన దేవకీదేవి ప్రసవించడానికి వేదన పడుతూ ఉంటే దుష్టుల మనస్సులలో ఏదో ఆవేదన కలిగింది. మంచివారికి కష్టాలు నెమ్మదిగా తొలగుతూ ఉన్న సూచనలు కనిపించాయి. దేవకీదేవిని దేవకీదేవి దేవదేవుని ప్రసవిస్తూ ఉన్న ఆ సమయంలో ఏడు సముద్రాలు ఉప్పొంగాయట. మేఘాలు ఆనందంతో ఆ విషయాన్ని చాటుతున్నట్లుగా గర్జించాయట. ఆకాశం గ్రహాలతోనూ తారకలతోనూ ప్రకాశించింది. దిక్కులన్నీ కూడా దివ్యకాంతులతో నిండిపోయాయి. చల్లని గాలి కమ్మని వాసనలతో మెల్లగా వీచింది. ఆ అర్ధరాత్రి ఋషులు ప్రత్యేకంగా చేస్తూ ఉన్న హోమకుండాలలో అగ్ని జాజ్వల్యమానంగా వెలిగింది. తామర పూలతోనూ వాటిలో ఝుంకారాలు చేస్తూ తిరుగుతూ ఉన్న తుమ్మెదలతోనూ కొలనులన్నీ కళకళలాడాయి. నదులు చాలా నిర్మలమైన నీటితో నిండుగా ప్రవహించాయి. శ్రేష్టమైన నగరాలతో, గ్రామాలతో, గోకులములతో, ఉత్సవాలతో భూదేవి వెలిగిపోయింది. పక్షుల కిలకిలారావాలతో, పుష్కలమైన పూలతో, పండ్లతో ఉద్యానవనాలు, అరణ్యాలు ఆనందం ప్రకటించాయి. దేవకీదేవి ఆ దేవదేవుడైన ఆ వాసుదేవుణ్ణి కంటూ ఉండగా దేవతలందరూ పుష్పవర్షాలు కురిపించారు. విశ్వావసు మొదలైన గంధర్వులు ఆనందంతో దివ్యగానం చేశారు. రంభ మొదలైన అప్సరసలు నృత్యం చేశారు. సిద్ధులు అనబడే దేవతలు ఆనందంతో ఒకచోట చేరారు. చారణులు అనబడే దేవతలు భయం తీరి ఆనందించారు. దేవతలు ఉత్సవం చేసుకుంటున్నట్లుగా భేరీలు మ్రోగించారు. పాడిరి గంధర్వోత్తములు ఆడిరి రంభాదికాంతల ఆనందమునం కూడిరి సిద్ధులు భయముల వీడిరి చారణులు మొరసె వేల్పుల భేరుల్. అటువంటి సమయంలో దేవకీదేవి అర్ధరాత్రి వేళ విష్ణువును ప్రసవించింది. అతడు రాక్షసులను శిక్షించేవాడు. అతణ్ణి ఆశ్రయించేవారి ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. ఆ సమయంలో తారలు, గ్రహాలు అత్యంత శుభప్రదమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. విష్ణువును ప్రసవించిన దేవకీదేవి శరీరం మెరుపు తీగలాగా దేదీప్యమానంగా ప్రకాశించింది. ఆ పుట్టిన బిడ్డడు చిరునవ్వులు చిందిస్తూ సమస్త కళామయమూర్తిగా ఉన్నాడు. ఆ సమయంలో పూర్ణిమ నాడు పదహారు కళలతో నిండిన చంద్రుని ప్రసవించిన తూర్పు దిక్కులాగా దేవకీదేవి ప్రకాశించింది.
అప్పుడు వసుదేవుడు ఆ బాలుణ్ణి తేరిపార చూశాడు. ఆ బాలుడు ఆయనకు దివ్యరూపంతో దర్శనమిచ్చాడు. ఆ పిల్లవాడు మేఘవర్ణ శరీరం కలిగి ఉన్నాడు. అతడి పొడవైన నాలుగు బాహువులలో గదా, శంఖం, చక్రం, పద్మం వెలుగొందుతున్నాయి. తామర పువ్వు రేకుల వంటి కన్నులు, విశాలమైన వక్షస్థలం కల వాని కంఠంలో కౌస్తుభరత్నం కాంతులు వెలుగొందుతున్నది. అందమైన మొలత్రాడు, కంకణాలు, బాహుపురులు ధరించి ఉన్నాడు. శ్రీవత్సమనే పుట్టుమచ్చ వక్షస్థలం పైన మెరుస్తున్నది. చెవులకున్న కుండలాల కాంతితో నుదుటి ముంగురులు వెలుగుతున్నాయి. మణులు వైఢూర్యాలు పొదిగిన కిరీటం ధరించాడు. ఆ బిడ్డడు బాలుడుగానే ఉన్నా ఈ అన్ని దివ్య లక్షణాలతోనూ పూర్ణచంద్రుని కాంతులు జిమ్ముతూ ఉన్నాడు. అతడు భక్తులందరినీ రక్షించేవాడు. సృష్టిలోని సుగుణాలన్నీ అతని వద్ద నుండే పుట్టినాయి. అతి విశాలమైన కరుణ గలవాడు. అటువంటి బాలుణ్ణి చూసిన వసుదేవుడు మళ్ళీ మళ్ళీ తేరిపార చూసి పులకించిపోయాడు, ఆశ్చర్యపోయాడు, ఉప్పొంగిపోయాడు. ఆ పారవశ్యం నుంచి తేరుకుని ఉత్సాహంతో నిలబడ్డాడు. స్నానం చేయడం వీలుగాకపోయినప్పటికీ ఆనందరసమనే సముద్రంలో మునిగిదేలిన వసుదేవుడు బ్రాహ్మణులకు పదివేల ఆవులను దానం చేస్తానని మానసికంగా ధారపోశాడు. స్నానము చేయగరామినిన్ ఆనందరసాబ్దిమగ్నుడై విప్రులకున్ ధేనువులంబదివేలను మానసమున ధారవోసె మరి ఇచ్చుటకున్. వసుదేవుడు ఇట్లా అనుకున్నాడు, ఈ పురిటింటికి గొప్ప దీపంలాగా ఈ బాలుడు వెలుగొందుతున్నాడు. నిజంగా ఆ నాలుగు మొగాల పాపని కన్న తండ్రి విష్ణువే ఈ పాపడు. ఆ నాలుగు మొగాల పాపని కన్న తండ్రి విష్ణువే ఈ పాపడు అనుకున్నాడు. భక్తితో సాష్టాంగపడి నమస్కారం చేశాడు. రెండు చేతులు తామర మొగ్గలాగా నొసటిపై చేర్చాడు. బాలుడని వెనుదీయకుండా ఆ బాలుడి దివ్య చరిత్రలన్నీ తలుచుకుని పొగడసాగాడు. సాగి మృక్కి లేచి సరగున నొసలిపై కేలుదమ్మిదోయి గీలు కొలిపి పాపడనక వెరక పాపని మొదలింటి పోకలెల్లదలచి పొగడదొడగే. స్వామి, నీవు సమస్త సృష్టిని నీయందు దర్శింపజేస్తావు. జ్ఞానము ఆనందము ఒక్కటై నీ రూపం కట్టుకున్నాయి. నీవు శాశ్వతుడవు. ఎవరి అదుపాజ్ఞలకు నీవు లొంగవలసిన పని లేదు. మాయ నిన్ను అంటలేక దూరంగా తొలగిపోతున్నది. ఇటువంటి నిన్ను నేను కుమారుడుగా కన్నానట. ఇలాంటి చోద్యం ఎక్కడైనా ఉన్నదా?
ఏ నిన్ను నఖిల దర్శను జ్ఞానానంద స్వరూపు సంతతున్ అపరాధీనుని మాయాదూరుని సూనునిగా గంటిన్ ఇటి చోద్యము గలదే. అచ్చుగా నీ మాయను మునుజెచ్చెర త్రిగుణాత్మకముగ చేసిన జగముంజొచ్చిన క్రియ జొరకుందువు చొచ్చుటయను లేదు లేదు చొరకుండుటయన్. నీ మాయను చక్కగా నీ నుండి వెలువరచి సత్వము రజస్సు తమస్సు అనే మూడు గుణాలుగా విస్తరింపజేస్తావు. ఆ మూడు గుణాలతోనూ జగత్తులన్నీ సృష్టి అవుతాయి. త్రిగుణాలు నీలో నిండి ఉంటాయి. కనుక సృష్టిలో నీవు ప్రవేశించడం ఉండదు, అలా అని ప్రవేశించకపోవడము ఉండదు. సృష్టికి ముందు సృష్టిలో ఉండవలసిన సూక్ష్మశక్తులు అన్నీ కలిసి నీకు విరాట్ అని పేరుగల శరీరం నిర్మిస్తాయి. అలా నిర్మించడానికి పదహారు కళలు అనబడే ప్రకృతి వికారాలతో ఆ సూక్ష్మ శక్తులు కలిసిపోతాయి. ఆ విరాట్ అనే శరీరం నీకు విస్తరించడానికి అవసరమైంది. ఆ నీ శరీరం సృష్టికి ఆధారమైన మహత్తు మొదలైన ధర్మాల వంటిదే గాని వానికన్నా వేరుగా కూడా ఉంటుంది. అనగా వానిలో నిండి ఉండి వానికన్నా అతీతంగా కూడా ఉంటుంది. ఆ శరీరంలో నీవు ప్రవేశించి ఉండి దానికి అతీతంగా కూడా ఉంటావు. ఎందుచేతనంటే అది నీ శక్తి అనే నీటి నుండి తయారైన ఒక బుడగ లాంటిది. నీవు సృష్టికి ముందు కూడా ఉన్నందువల్ల విరాట్టులోనికి నీవు పుట్టడం ఉండదు. మానవులకు ఇంద్రియాల ప్రవృత్తులు ఎక్కడ ఆగిపోతాయో అక్కడ ఉండి బుద్ధితో పరిశీలిస్తే ఈ విధమైన జ్ఞానం కలుగుతుంది. నీవు ఆ సూక్ష్మశక్తుల ఆధారం లేకుండానే జగత్తులో నిండి ఉండి దానితో కలవకుండా ఉండిపోతావు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.